My dear P M C, my dear P M C, my dear P M C.
Hi, hello, namaste, welcome to my dear P M C. My dear P M C ద్వారా ఎవరైతే ఎవరికైతే విషెస్ తెలియజేయాలి అనుకుంటున్నారో ఏమాత్రం ఆలస్యం చేయకుండా నేను చెప్పాను నెంబర్లను నోట్ చేసుకుని ఆ నెంబర్లకు కాల్ చేస్తే మా వాళ్ళు ఫుల్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తారన్నమాట. ఆ నెంబర్స్ మీకోసం eight nine double seven double zero seven four zero one, eight nine double seven double zero seven four zero two. ఈ నెంబర్లో కాల్ చేస్తే మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ చెప్తారు. సో ఎవరికైనా విషెస్ తెలియజేయాలి, సర్ప్రైజింగ్ విషెస్లా అనిపించాలి, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి, మెమరబుల్ విషెస్లా అనిపించాలి అనుకుంటే బెస్ట్ వే ఏదైనా ఉందంటే my dear PMC ద్వారా విషెస్ తెలియజేయడం అనమాట. చక్కగా ఫోటో ఫ్రేమ్తో సహా ఎవరెవరు తెలియజేస్తున్నారు అనే విషయాలను కూడా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్ తీసుకుందాం. హలో
హలో, శుభోదయం గురుదేవులకు మీకు
కస్తూరి గారు, నమస్తే అండి, welcome to my dear P M C.
My dear పిఎంసికి సుస్వాగతం, శుభోదయం.
నాకు కూడా నాకే చెప్తున్నారా మీరు సుస్వాగతం అని?
అందరికీ పెళ్లి రోజులు పుట్టినరోజులు చేసుకుంటున్న వారందరికీ శుభోదయం, శుభాకాంక్షలు.
ఓకే, ఈరోజు డేట్ ఎంత? నాకే డౌట్ వస్తుంది.
పన్నెండు అనుకుంటున్నా,
పదమూడా?
పన్నెండు పదమూడు మేడం. నాకైతే అంత డేట్లతో పనే ఉండదు.
అవునా?
క్యాలెండర్ కూడా ఇప్పుడన్నా పండగలకి చూస్తూ ఉంటా.
థర్టీన్త్ థర్టీన్త్ ఓకే, థర్టీన్త్ పదమూడు.
పన్నెండేనా? పన్నెండు పదమూడా? సరే,
ఓకే, ఈరోజు చాలామంది పెళ్లి రోజులు జరుపుకుంటున్నట్టున్నారు, వాళ్ళందరికీ బెస్ట్ విషెస్ కస్తూరి గారి తరపు నుండి.
బెస్ట్ విషెస్, శుభాకాంక్షలు.
చెప్పండి కస్తూరి గారు.
మంచిగా చక్కగా హాయిగా ఉండాలంటే ఏం చేయాలి చెప్పండి మీరు?
మెడిటేషన్ చేయాలి, ఇంకేం చేయాలి?
అందరూ మెడిటేటర్లు అందరూ హాయిగానే ఉంటారు, ఇంకందరూ హాయిగా ఉండాలంటే
ఇంకా అందరూ హాయిగా ఉండాలంటే మంచి మనసును కలిగి ఉండాలి, మంచి ఆలోచనలు కలిగి ఉండాలి,
మంచిని ఆచరించాలి,
ఎదుటి వాళ్ళకి పక్క వాళ్ళకి సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉండాలి.
మనసును కుదురుగా పెట్టుకోవాలి, హాయిగా ఉండాలి, కోరికలు తగ్గించుకోవాలి, కోరికలు కావంటే పరుగు తీయకూడదు, ఏదో కావాలి ఏదో కావాలి అని అనుకోకుండా ఉన్నదాంతో సర్దుకుంటా హ్యాపీగా గడపచ్చు.
ఏంటండి?
ఎక్కడున్నాం అక్కడ హాయిగా శ్వాసను గమనించుకుంటా.
ఏంటి ఈరోజు మీకు ఎందుకు ఇలాంటి ఆలోచనలు వచ్చాయి?
ఏంటండి,
ఈరోజు ఏంటి మీకు ఇలాంటి ఆలోచనలు వచ్చాయి?
కొంతమందితో మాట్లాడేసరికి కొన్ని అవగాహనలు వచ్చినాయి.
అవునా? ఏంటో మాతో కూడా షేర్ చేసుకుంటారా?
నా ఫ్రెండ్ మాట్లాడిచ్చింది సీతారామమ్మ, ఆమెతో గంట మాట్లాడాను.
సీతారామమ్మ, మా నానమ్మ పేరు కూడా అదే.
నా బెస్ట్ ఫ్రెండ్ చిన్నప్పుడు ఆవిడ. ఈ మధ్యన మిస్ అయ్యాము, మళ్ళీ ఫోన్ నెంబర్ కనుక్కుని మాట్లాడితే మళ్ళీ కంటిన్యూ.
ఓకే,
చిన్ననాటి స్నేహితురాలు. ఆవిడతోనే అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాం గంట గంట. మా ఇద్దరికి టైం తెలియదు.
అవునా? హ్యాపీగా అనిపిస్తుంది కదా?
చాలా హ్యాపీ.
అవును.
ఆవిడకి హ్యాపీగా ఉంటుందంట, టైం తెలియట్లేదు అంటుంది.
మనం కావాలి అనుకునే వాళ్ళే ఖచ్చితంగా మన కోసం అంటే సెర్చ్ చేయటం కానివ్వండి, లేకపోతే తెలిసిన వాళ్ళని అడగటం కానివ్వండి, మన మీద ఎంత ఇష్టం ఉంటే వాళ్ళు అలా అప్రోచ్ అవ్వరు చెప్పండి కదా?
అవును అవును.
నా ఫ్రెండ్స్ కూడా అంతే. అంటే నాకు టైం దొరకక లేకపోతే కొంచెం బిజీ ఉండి వాళ్ళని కాంటాక్ట్ అవ్వడము నేను పెద్ద కాన్సన్ట్రేట్ చేయను కానీ, బట్ నా ఫ్రెండ్స్ చాలామంది నన్ను కాంటాక్ట్ అవ్వాలని చెప్పి వెయిట్ చేయడం, వాళ్ళని వీళ్ళని అడగడం, కనుక్కోవడం, వాళ్ళు నాకు కాల్ చేసినప్పుడు ఆ హ్యాపీ మూమెంట్స్ అంటే నేను వాళ్ళు చెప్పేవాళ్ళు అన్నీ, చిన్నప్పుడు ఇలా చేసాము అలా చేసాము, నేను ఎవరో కనుక్కో ఇట్లా అని. కొంచెం గ్యాప్ వచ్చిన తర్వాత అంటే బిజీ లైఫ్లో పడిపోయిన తర్వాత చాలా చాలా విషయాలు తెలియకుండానే మరుగున పడిపోతూ ఉంటాయి బ్రెయిన్లో.
అవును.
అట్లాంటిది వాళ్ళు ఆ విషయాలు గుర్తు చేస్తున్నప్పుడు ఒక పక్క సంతోషం ఉంటుంది, ఇంకో పక్క ఎవరై ఉంటారు ఎవరై ఉంటారని మనం నేమ్స్ చెప్తూ ఉంటాం కదా. రీసెంట్గా నాకు కూడా అట్లాంటిదే ఎదురైందనమాట.
అవును.
నేను తన పేరు తప్ప మిగతా వాళ్ళందరి పేర్లు గుర్తెచ్చుకుని గుర్తెచ్చుకుని చెప్తూనే ఉన్నాను. బట్ నీకు వాళ్ళు గుర్తున్నారు వీళ్ళు గుర్తున్నారు, నేను మాత్రం గుర్తులేను కదా నీకు అని అంటుంటే, ఎవరబ్బా ఎవరబ్బా అనుకున్న తర్వాత ఈ లాస్ట్లో తను చెప్పింది, నేను ఎర్లీగా మ్యారేజ్ అయ్యి వెళ్ళిపోయాను, అందుకని maybe eighth ninth tenth friends గుర్తున్నారు కానీ నేను గుర్తుండలేదు నీకు. తను నాకు సెవెంత్ టు ఎయిత్ అనమాట. సో అయిపోయిన వెంటనే ఎయిత్ అయిపోయిన వెంటనే తనకి మ్యారేజ్ అయిపోయింది. పల్లెటూరు కదా, బాగా పల్లెటూరు, ఏదో సమ్ ప్రాబ్లం వల్ల.
భగవంత్ భగవంతుడిచ్చిన వరం ఏదన్నా ఉందంటే ఫ్రెండ్షిప్.
అవునండి.
అది అపూర్వ అపరూపమైనది.
తను ఇప్పుడు అప్పుడు చిన్నప్పుడు ఫొటోస్ షేర్ చేసి ఇప్పుడు ఫొటోస్ షేర్ చేసిన తర్వాత చూస్తే చాలా హ్యాపీ అనిపించింది.
దాన్ని జాగ్రత్తగా పదిలంగా దాచుకోవాలి.
అసలు ఒకసారి గెట్ టుగెదర్ లాగా కలవాలి, మాట్లాడాలి అనిపించింది. కానీ ఫోన్స్ ఇట్లాంటి విషయాలప్పుడే ఫోన్లు చాలా మంచి ఉపయోగం అనిపిస్తుంది కదా. ఆ ఫోన్లే లేకపోతే ఇంకా ఏ ఉత్తరాలో అవో ఇవో రాసుకోవడమే తప్ప ఇంత అంటే ఎదురు బదురు ఉండి మాట్లాడుతున్న ఫీలింగ్ రాదు కదా అసలు.
అవును అవును. రాదు రాదు.
మీరేం మాట్లాడుకున్నారు మీ ఫ్రెండ్ మీ నెంబర్ కనుక్కుని కాల్ చేసినప్పుడు?
వారం నుంచి ఫోన్ చేస్తుందంట ఆవిడ. నా ఫోన్ ఏమో రిపేర్కి వెళ్ళిపోయింది. వారం నుంచి ఆ షాప్లో ఉండిపోయింది.
ఓకే.
ఈరోజు నేనే చేసేమని అనుకుంటేమో అని మా అబ్బాయి దగ్గర ఫోన్ తీసుకునేరా ఇవ్వు అంటే ఇచ్చాడు. ఇప్పుడు చేస్తే అసలు ఏమైపోయావు ఏంటి నీ ఫోన్ ఏమైంది, వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయికి చూపించిందంట, ఇన్నిసార్లు చేశాను రెస్పాన్స్ అవ్వట్లేదు ఏంటి ఆవిడని అంటే ఫోన్ పాడైపోయి ఉంటుందమ్మా అన్నారు అన్నాడంట ఆయన వాళ్ళ అబ్బాయి. ఆయన కష్టపడి బాగా చదివించింది బాబుని, ప్రయోజకుని చేసింది.
ఓకే.
తల్లిదండ్రులు ఇద్దరు కూడా చాలా కష్టపడి జీవులు.
హ్యాపీ అనిపిస్తుంది. ఎప్పుడు కలుస్తున్నారు మీ ఫ్రెండ్ని మరి?
రమ్మంటుంది ఆవిడ, వచ్చిందంట బందరా, ఈ ఫోన్ కూడా లేదుగా, నన్ను కలవటం కుదరలేదంట.
ఓకే ఓకే. సో మీ ఫ్రెండ్ సీతారామమ్మ గారికి కస్తూ కస్తూరి గారి తరపు నుండి పెద్ద hi.
అవన్నీ విషయాలను చెప్తుంది, ఇలా వచ్చాను ఇలా వచ్చానని. Hi.
My dear P M C తరపు నా తరపు నుండి కూడా చెప్పానని చెప్పండి.
ఇప్పుడే పది నిమిషాలు అయింది బట్టి కట్టేసి గంట పైన మాట్లాడింది.
అవునా? అవునులే, ఇన్ని సంవత్సరాల జర్నీ విషయాలన్నీ షేర్ చేసుకోవాలంటే టైం పడుతుంది చాలా.
చిన్నప్పుడు సగం పార్ట్ ఆవిడ, పెద్ద అయినాక కుమారి. ఆవిడ దగ్గరికి వెళ్ళి ఒక గంట మన చేతులు పుచ్చుకుని వదలటల్లా.
అవునా?
పనులు వెళ్ళాను, నైట్ కలిస్తే టైం అయిపోతుంది వెళ్ళిపోతున్నానన్న, చెయ్యి గట్టిగా పుచ్చుకుని వదల్లా, ఎప్పుడు వస్తా ఎప్పుడు మాట్లాడతావని.
అవునా?
అట్లా ఉంటది.
కొంచెం మనసు బరువుగానే అనిపిస్తుంది ఇట్లాంటి సిచ్యువేషన్స్కి కదా.
అది ఒక అపరూపంలో.
కానీ ఉండాలండి, ఫ్రెండ్స్ని కలవాలి, ఫ్రెండ్స్తో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉండాలి, రెగ్యులర్గా టచ్లో ఉండాలి.
నాకిద్దరు రెండు కళ్ళు. ఎంతమంది వెళ్ళిపోయారు మేడం, వీళ్ళిద్దరు అలా మిగిలిపోయారు జీవితంలో.
ఉండాలండి.
ఎంతమంది చిన్న చిన్న చిన్ననాటి స్నేహితులు పక్కకి వెళ్ళిపోయారు ఏదో కారణాల వల్ల.
మనకంటూ మనం చూస్ చేసుకునే వాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది ఫ్రెండ్స్ మాత్రమే. ఇప్పుడు అమ్మా నాన్న అంటే మనకి తెలీదు, మనం ఈ జన్మ తీసుకోవడానికి వాళ్ళు రీజన్ అవుతారని మనకి తెలీదు, పుట్టేస్తాం.
అవును అవును.
అక్క చెల్లెళ్ళు ఇవి హస్బెండ్ వీళ్ళందరూ ఏంటంటే పేరెంట్స్ త్రూ, లేకపోతే అంటే నేను వేరే పాయింట్ ఆఫ్ వ్యూలో అనట్లేదు కానీ బట్ హస్బెండ్ అయినా సరే అమ్మ వాళ్ళు చూపిస్తే ఓకే నచ్చితే ముందుకు వెళ్తారు కదా. సో అట్లా మనకి మనగ్గా మన ఆలోచనలకు తగ్గట్టుగా మనం ఎవరినైనా చూస్ చేసుకోవాలి అనుకుంటే అది ఓన్లీ ఫ్రెండ్ మాత్రమే, ఫ్రెండ్ని మాత్రమే చూస్ చేసుకోగలం.
ఈ మాట చెప్పాను మేడం, పప్పు వేసుకు తింటారని చెప్పారంటే నవ్వుతుంది. చెప్పేసావా ఆ టీవీలో అని, నువ్వు చెప్పావుగా మరి పప్పు వేసుకు తింటావని, అదే ఆ మేడం అడిగారు నేను చెప్పానన్న, నవ్వుకుంటుంది.
<laughs> అవునా? ఓకే.
అవునా టీవీలో మాట్లాడావు నా గురించి అని.
వావ్! సూపర్బ్ కస్తూరి గారు. నిజంగా ఇన్ని రోజుల తర్వాత కాల్ చేశారు. చాలా చక్కటి విషయాలు మాట్లాడారు మీ ఫ్రెండ్స్ గురించి. అలాగే నా ఫ్రెండ్స్‌ని కూడా గుర్తు చేసినందుకు thank you. Thank you so much అండి. మీ ఫ్రెండ్ సీతారామమ్మ గారికి my dear PMC తరపు నుండి పెద్ద హాయ్. ఈరోజు పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ కూడా కస్తూరి గారు అందరి తరపు నుండి బెస్ట్ విషెస్. మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. ఫిరోజ్ వరుణ్ గాంధీ ఒక భారతీయ రాజకీయ నాయకుడు. అతను ఫిలిబిత్ నియోజకవర్గం నుండి లోక్సభకు మూడు సార్లు పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. ఆయన భారతీయ జనతా పార్టీ సభ్యుడు మరియు మార్చి రెండు వేల పన్నెండులో జనరల్ సెక్రటరీగా రాజ్నాథ్ సింగ్ బృందంలో కూడా వర్క్ చేయడం జరిగింది. సో ఆయన బర్త్డే సందర్భంగా ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. మరి నెక్స్ట్ విషెస్ ఎవరిది ఉందో చూద్దాం. కల్వకుంట్ల కవిత ఒక భారతీయ రాజకీయ నాయకురాలు. ప్రస్తుతం రెండు వేల ఇరవై నుండి నిజామాబాద్ నుండి ఎమ్మెల్సీగా పనిచేస్తున్నారు. ఆమె భారత రాష్ట్ర సమితి పార్టీ సభ్యురాలు. ఆమె రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు నిజామాబాద్ లోక్సభ నియోజకవర్గం నుండి పార్లమెంట్ సభ్యురాలుగా ప్రాతినిధ్యం వహించారు. ఈమె తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు కుమార్తె. సో కల్వకుంట్ల కవిత గురించి అంటే ఆవిడ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. చాలా అంటే రాజకీయ జీవితం ప్రస్థానం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేశారు. కొన్ని కొన్ని నెగిటివ్ సెన్స్లో కూడా వార్తలు వచ్చినప్పటికీ తనకంటూ ఒక స్పెషల్ ఒక ముద్రని, ఒక కేటగిరీని క్రియేట్ చేసుకున్నారు. ఆవిడ బర్త్డే సందర్భంగా రాజకీయ జీవితం మరింత వృద్ధిలో ఉండాలని కోరుకుంటూ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే కవిత గారు. ఇప్పుడైతే కాలర్ లైన్లో ఉన్నారు, కాలర్ తీసుకుందాం. Hello,
Hi, good morning, శుభోదయం అమ్మా, వనక్కం.
very very good morning Prakasam గారు, welcome to my dear P M C. మీకు వామ్ విషెస్ తెలియజేస్తున్నాం.
ఓకే, నోరు బొంగురు పోయిందమ్మా. నా పాట పాడాలంటే వెనక ముందవుతుందా? క్వశ్చన్ అడుగు, మాంసాహారం గురించి చెప్తా కొన్ని క్వశ్చన్ క్వశ్చన్
లేదా ఓకే, మ్యారేజెస్ గురించి చెప్పండి.
Marriage are heaven made are in heaven అన్నాడు. అయితే భూమి మీదకి వచ్చే ముందే ఈయన భర్త, ఆయన భార్య, నా తల్లి తండ్రి అన్ని వెనుక చూసుకొని వస్తాం. అయితే ఇప్పుడు జరిగే పెళ్లి సంగతి తెలుసు కదా, కట్నాలు ఎవడు ఎక్కిస్తారో, లేకపోతే కులాలు మతాలు ఇవన్నీ ప్రేమ పెళ్లి పుస్తకంలో ఘాటుగా విమర్శించాడు ఓషో రజనీష్. అసలు వివాహం అనే వ్యవస్థను తీసేయమన్నాడు. వివాహం ఎక్కడ కావాలా? ఎవరైతే భూమి మీదకి వచ్చే ముందు సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళనే భార్యగా భర్తగా ఉండాలా. అప్పుడు ఏమైతుంది, ఎన్ని సమస్యలు వచ్చినా వాళ్ళు తట్టుకొని ఉంటారు. ఇప్పుడు సీతారాముడు అంతే, వాళ్ళకు తెలుసు, ఆ డిజైన్ ప్రకారం వచ్చారు, పోయారు. ప్రతి పురుషుడు స్త్రీ కలయిక అనేది అక్కడ అలా జరగాల. అయితే సినిమాలో చూపెట్టాడు, మనం సినిమాలో గత జన్మలో వాళ్ళు ఉన్నోళ్ళు ఉంటే కలిస్తే ఈ మనసు హప్ డప్ అంటాడు, ఇది కొట్టుకుంటుంది. అంటే ఆ ప్రేమ ఉన్నటువంటి మనుషులు కలిసినప్పుడు హృదయంలో ఒక స్పందన వస్తుంది. That is called unconditional love. అంటే ఎక్స్పెక్ట్ లేకుండా భార్య భర్తలు లవ్ అంటే అది అది అన్కండిషన్ లవ్, ఎక్స్పెక్టేషన్ ఉండదు.
నిజమే అంటారా అది?
అక్కడ ఏం ఎక్స్పెక్టేషన్ ఉండదు భార్య భర్తలు, కట్నాలు ఉండవు, పెళ్లి ఉండదు. ఆడపడుచు సినిమాలో చూపెడతాడు, వాళ్ళిద్దరు కలుసుకుంటారు, పంచభూతాల సాక్షిగా నేను పెళ్లి చేసుకుంటానని ఓ పుస్తకాన్ని తెస్తాడు, అంతే పెళ్లి అయిపోతుంది. మరి మనం ఎన్ని ఆర్భాటాలు చేస్తున్నాం? వేద మంత్రాలు, పందిళ్ళు, చుట్టాలు, ఆహారాలు, ఈ ముప్పై ఎనిమిది రకాల భోజనాలు ఎన్ని పెట్టి పెళ్లి చేసుకున్నా వీళ్ళు కొన్ని వేలకు విడాకులైపోతున్నారు.
భోజనాలు, ఖర్చులు, వీడియోలు, ఫోటోలు.
కారణం ఏంది? ఎవరి వారే తోడుగా లేరు, అన్ని డబ్బు వ్యావంలో మాయంలో పడి కొట్లాడుకుంటున్నారు భార్యాభర్తలు. కాబట్టి అందరూ ధ్యానం చేసి తన లైఫ్ డిజైన్ చేసుకొని పెళ్లి చేసుకోవాలి. స్త్రీ వెలుగు పుస్తకంలో ఉంది, చక్కగా చెప్పాడు. ఎవరైతే ఉంటారో వాళ్ళే భార్యాభర్తలు. మ్యారేజ్ మేడా వ్యవస్థ అనేది అంటున్నాను హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అక్కడ నిర్ణయించుకునే చేసుకోవాలి, అది కదా.
సూపర్, బాగా చెప్పారండి. అయితే వాళ్ళిద్దరి మధ్య అంటే ఒక అమ్మాయి అబ్బాయి ఎవరైతే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అనేది అసలు ఎలా ఉండాలి? ఒకవేళ అది కొరవడుతుంది అని అనుకున్నప్పుడు దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఏం చేయాలంటారు?
ఇద్దరు అవగాహనతో చేస్తున్నప్పుడు సమస్యలు ఉండవమ్మా. కష్టమైన నష్టమైన ఇద్దరు పంచుకుంటారు అండర్స్టాండింగ్ లో. ఈ కష్టం వచ్చిన దానికి ప్రేమ ఉంటుంది. ఆ కష్టంలో వాళ్ళిద్దరు ఉండవు, ఇవన్నీ ఉండవు. నీది నాదనేది ఉండదు. అక్కడ నీది నాదని లేనప్పుడు ఎందుకు సమస్య వస్తుంది? ఇప్పుడు పత్రిసారి చెప్పాడు, ఏడు జన్మల భార్యాభర్తలు ఉన్న దంపతులట రోజు పొట్టాడుకుంటారట. వాళ్ళ డిజైన్ అంటే ఒకరినొకరు ఈయన ఆయన కరెక్ట్ చేస్తుంది, ఆయన ఈయన కరెక్ట్ చేస్తుంది. అది జరిగింది, నా ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. చాలా మంది ఏడు జన్మల నుంచి కలిసిన వాళ్ళంతా పొట్టాడుకుంటారు, కానీ కలిసే ఉంటారు.
సూపర్ సూపర్ అండి.
అది ఎక్కడ లేదు, ఇది తప్పు ఒప్పు అనేది ఉండదు. కలిసే ఉంటారు, దూరం ఉన్నా కలిసి ఉంటారు. లోపల ఉండే మన అంతరంగంలో మాత్రం తనే భార్య తనే భర్తని ప్రదర్శించుకొని ఉంటారు. ఇన్ని అది శరీరం అనేది కాదు, పెళ్లి అనేది శరీరానికి సంబంధించింది కాదు, మనసుకు సంబంధించింది కాదు, ఆత్మకు సంబంధించింది.
సూపర్ అండి, చాలా మంచి మెసేజ్ ఇచ్చారు. Thank you so much అండి. ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు జరుపుకుంటున్న వాళ్ళందరికీ ప్రకాశం గారి తరపు నుండి బెస్ట్ విషెస్. నెక్స్ట్ కాల్ అని తీసుకుందాం. Hello hello.
Good morning Vidya.
ఏ హసీనా, ఎందుకు అనిపించింది నువ్వే అయ్యుంటావేమో అని.
అంటే మన ఇద్దరికి తలోపతి ఉందేమో.
ఏం మరి నాకు అనిపించింది హలో అనేటప్పుడు హసీనా అయి ఉంటుందేమో అనుకున్నాను.
ఏమో.
జస్ట్ వన్ సెకండ్ గ్యాప్తో నువ్వు హలో అనేసరికి కన్ఫామ్ అనమాట. జూమ్ క్లాసెస్కి అటెండ్ అవుతున్నావా? ఈరోజు ఎవరికైనా విషెస్ తెలియజేయాల్సింది ఉందా?
ఆ, ఈ రోజు లేదు కానీ రేపు ఉంది. రేపు సెమికానే ఉంది. ఆమె మా జూమ్ క్లాస్ అవుతుంది, సిక్స్త్ క్లాస్ అవుతుంది ఆ పాప.
ఓకే
ఆ, బిల్- అంటే అడ్వాన్స్గా హ్యాపీ బర్త్డే షమిక.
ఓకే, అక్క హసీనా తరపు నుండి, అక్క విద్య తరపు నుండి కూడా, my dear PMC తరపు నుండి, పిఎంసి ఫ్యామిలీ మెంబర్స్ అందరి తరపు నుండి కూడా.
అడ్వాన్స్గా రేపు మళ్ళీ విషెస్ చేస్తాను ఆ పాపకి.
ఈరోజు నువ్వు ఈరోజు నువ్వు ఇంకొకరికి కూడా విషెస్ చెప్పాలి.
ఎవరికి?
చెప్పుకో ఎవరికో.
ఎవరబ్బా, నాకేమో <laughs> ఏమో తెలియదు.
ఎవరబ్బా తెలిస్తే బాగుండేదే,
ఆ?
తెలిస్తే బాగుండేది కదా.
ఆ, తెలిస్తే బాగుంటుంది, చెప్తుంటే అలా కూడా.
చెప్తావా? సరే,
సరే, ఈరోజు పుట్టినరోజులు పెళ్లి రోజులు చేసుకుంటున్న వారందరికీ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు నా తరపున.
అయితే నాకే చెప్పు, నేనే సెలబ్రేట్ చేసుకుంటా.
అంటే నీది బర్త్డేనా? నీ బర్త్డే అయిపోయింది కదా.
బర్త్డేనే అవ్వాలా? బర్త్డేనే అవ్వాలా?
Hello, marriage day. Wow, happy marriage day. మీరు మీరు అనుకునేది మీదేనా? నిజం చెప్పు, మీదేనా?
అయ్యయ్యో అయ్యో, నా మ్యారేజ్ డేకి నేనే చెప్పుకుని నేనే విషెస్ తెలుసుకోవాలని అనుకుంటున్నట్టుంది, అంటే చెప్పించుకోవాలనుకున్నట్టుంది. నిజంగా నాదే,
అట్లా కాదు, మనకు తెలియదు కదా, అందుకే అలా అంటున్నా.
నిజంగా నాదే.
సరే, మీ సార్ పేరు ఏం పేరు
చెప్పేనా?
చెప్పేసి చెప్పాల్సిందే కదా.
సీక్రెట్గా ఉంచుదాం అనుకున్నానే. రవి, రవిశంకర్.
రవి. ఆ, Ravi sir, Vidya Vidya madam ఇద్దరికి పెళ్లి రోజు శుభాకాంక్షలు. మీరు నిండు నూరేళ్లు సుఖశాంతులతోనూ ఆయు ఆరోగ్యాలతోనూ సిరి సంపదలతోనూ ఎప్పుడు నవ్వుతూ సంతోషంగా ఇతరులను నవ్విస్తూ మీరు అనుకున్న వ్యయం చేరాలని మనసారా కోరుకుంటున్నా Ravi sir, Vidya madam.
Thank you so much Haseena, చాలా వామ్ విషెస్ ఇచ్చావు. Thank you, thank you so much. మొత్తానికి విషెస్ తెలియజేసేసావు నాకు.
మళ్ళీ తెలియాలి మన వాళ్ళకి, నాకు తెలియదు, లేకుంటే ముందే చెప్తుంటే.
అవునులే, అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. అందుకే నేను అడిగి మరీ చెప్పించుకున్నాను, హసీనా చెప్తే బాగుంటుంది అని.
ఏం ఏం లేదు, అంటే మనకు తెలియదు కాబట్టి ఏం కాదు. నేను చెప్తా, అందరికి చెప్తా, తెలిస్తే ప్రతి ఒక్కరికి.
నువ్వు చెప్తే అందరికీ తెలిసిపోతుందా? సరే అలా అయితే అందరూ అదే హసీనా చెప్పగానే తెలిసిన వాళ్ళందరూ నాకు విషెస్ తెలియజేయాలి అనుకుంటారు, బట్ కాల్ కలవలేకపోవచ్చు. బట్ మీ విషెస్ ఏదైతే ఉంటుందో పాజిటివ్ విషెస్ అవన్నీ నాకు చేరి నాకు ఇంకా ఎనర్జీని పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much Haseena.
Hello
Haseena చెప్పు.
కాదు విద్య, ఈ రోజు మా మా జూమ్ క్లాస్లో తొమ్మిది నుండి జరుగుతుంది మెడిటేషన్ అయిపోయిన తర్వాత పెళ్ళికి పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ విశేష ఉంటే చెప్పండి అంటారు.
ఓకే,
మీ పే మీ పేర్లు చెప్తాను అంటే వాళ్ళు విశేష చేస్తారు అంటే అందరికీ.
అందుకే చెప్పాను హసీనా ద్వారా తెలిసిన, అంటే హసీనాకి నేను చెప్పడం వల్ల తెలిసిందనుకో, బట్ ఇప్పుడు నువ్వు కాల్ చేసి చెప్పావు కదా, ఇప్పుడు అందరూ చూస్తూ ఉంటారు లైవ్ కదా, సో ఈ ప్రోగ్రామ్ చూసే వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది కదా, వాళ్ళు కూడా అనుకుంటారు కదా మనసులో హ్యాపీగా, అందుకని వాళ్ళకి కూడా నీ తరపున నా తరపున thanks చెప్పేసుకుంటున్నాను నేను ఇప్పుడే.
అవును, ఓకే. కాదు, మీ కోరికలు ఉంటే కూడా చెప్పండి. ఒకవేళ మేము తదాస్తు అంటాం జూమ్ క్లాస్లో. మాకు ఏం జరుగుతుంది అంటే పుట్టినరోజులు కానీ పెళ్లి రోజులు వాళ్ళు విశేష చెప్పిన తర్వాత మీ కోరికలు ఉంటే చెప్పండి అంటే వాళ్ళు మూడు చెప్తారు. ఒకటి మనసులో అనుకుంటారు, రెండు బయటికి చెప్తారు. మేము తదాస్తు అంటాం మా గ్రూప్లో జూమ్లో ఉన్న వాళ్ళందరము.
ఓకే, ఇప్పుడు అలాంటి ప్రోగ్రామ్ పెడతావా? ఒక పని చెయ్యి, హలో పిఎంసికి కాల్ చెయ్యి, అప్పుడు చెప్తా, ఈలోపు ఆలోచిస్తా ఏం కోరికలు ఉన్నాయా అని.
ఓకే ఓకే.
సరేనా? Thank you, thank you so much Haseena. Right, మరి మన విష్ లిస్ట్లో ఎవరిది విషెస్ ఉందో చూసేద్దాం. రోషన్ మేకా తెలుగు చిత్రాల్లో పనిచేసే భారతీయ నటుడు. అతను నటులు శ్రీకాంత్ మరియు ఊహా దంపతుల కుమారుడు. అతను నిర్మలా కాన్వెంట్తో ప్రధాన పాత్రలో అరంగేట్రం చేశారు మరియు ఉత్తమ పురుష అరంగేట్రం తెలుగు కోసం సైమా అవార్డును కూడా గెలుచుకోవడం జరిగింది. అతను పెళ్లి సందడి టూలో ప్రధాన పాత్రను పోషించడం జరిగింది. సో రోషన్ మేకా, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఫ్యాన్స్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే.
Next wishes ఎవరిది ఉందో చూద్దాం. పిఎంసి ట్రస్ట్ అంబాసిడర్గా విశేష సేవలు అందిస్తున్న తాడేపల్లిగూడెంకి చెందిన వానపల్లి సునీత గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేవారు కుటుంబ సభ్యులు మరియు the PMC trust. Sunitha గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కుటుంబ సభ్యుల తరపు నుండి, బంధుమిత్రుల తరపు నుండి, పిఎంసి ట్రస్ట్ తరపు నుండి, ఎస్పెషల్లీ my dear PMC తరపు నుండి హ్యాపీయెస్ట్ బర్త్డే. సో చూసారు కదండి, ఇది ఇవాళ my dear PMC కార్యక్రమ విశేషాలు. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. Take care, bye.
My dear P M C, my dear P M C, my dear P M C.